ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ శుభోదయం. ఈ దినము దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. For brethren, you have been called unto liberty. అంటే స్వతంత్రులుగా ఉండుటకు దేవుడు నిన్ను నన్ను పిలిచి ఉన్నాడు. ఇక్కడ స్వతంత్రము దేని నుంచి స్వతంత్రం మనకు కావాలి అని ఒకసారి ఆలోచించుకుంటే, దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన లేఖలో చెప్పినట్టు పాపం 6వ అధ్యాయం, రోమీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 18 నుంచి 22వ వచనాల్లో మనం తెలుసుకోవచ్చు. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయములను దాసులుగా ఎలాగూ అర్పించితురో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుకుని. ఒకప్పుడు పాపానికి దాసులమైపోయాం, అపవిత్రకు దాసులమైపోయాం. ఈ రోజున నీతికి మీరు అప్పగించుకోండి, నీతికి మీరు దాసులు అవ్వండి అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉన్నది. మీరు పాపములకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. అంటే పాపానికి దాసులము ఉండడం మరణము. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. పాపము యొక్క అంతము మరణము అయితే నీతి యొక్క అంతము నిత్య జీవము. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున ప్రభు మనల్ని పిలిచినది you are not a slave, నువ్వు దాసుడిగా ఉండటానికి వీలు లేదు. ఆయన నిన్ను విమోచించి ఉన్నాడు కాబట్టి ఆయనలో నువ్వు ఎదగాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు రోమీయులు రాసిన లేఖ 10వ అధ్యాయం 43, 45 వచనాల్లో, మీలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. మీలో ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన యెడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెననెను. దేవునికి స్తోత్రం. ఈ విధంగా దేవుడు మన యొక్క బంధకాల నుంచి విడిపించి మనకు స్వాతంత్ర్యమునివ్వటానికి, పరిచర్య చేయటానికి భూమి మీదకి మనుష్య కుమారుడు వచ్చి ఉన్నాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు నాకు ఇస్తున్నటువంటి స్వాతంత్ర్యము ఏంటంటే మొదటి యోహాను 3వ అధ్యాయము 19వ వచనము, మనము ఇందువలన చిన్నపిల్లలారా మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఎలాగ ప్రేమించాలి? చిన్నపిల్లలారా మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ, క్రియలు but in deed and in truth మనం ఏం చేయాలంటే ప్రేమించాలి. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకుందుము. సమ్మతిపరుచుకుందుము అంటే సరిచేసుకుందుము అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు తప్పిపోయిన వారు జాగ్రత్తగా ఉండాలి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి రెండవ పేతురు 2వ అధ్యాయం 19వ వచనంలో తామే భ్రష్టత్వమునకు దాసులమై యుండియు అట్టి వారికి స్వాతంత్ర్యమిత్తుమని చెప్పుదురు. వాళ్ళే ఎక్కడున్నారంట? They will promise liberty, but they themselves are the servants of corruption. అంటే వాళ్ళే భ్రష్టత్వానికి అప్పగింపబడి ఉన్నవారు నీకెలా స్వాతంత్రం ఇస్తారు? ఒకడు దేని వలన జయింపబడును దానికి దాసుడగును గదా. ఒకడు దేని వలన జయింపబడును అంటే దేనికి లోబడి ఉన్నాడో దానికి దాసుడవుతున్నాడు కదా అంటున్నారు ఇక్కడ. బాండేజ్, దేనికైతే బానిస అవుతున్నాడో, బందీ అవుతున్నాడో దాన్ని అది జయిస్తుంది. బంధించబడినటువంటి ఆ కార్యము జయిస్తుంది కానీ మనం జయించలేము. కాబట్టి దాసుడైన వాడు, భ్రష్టత్వమునకు అప్పగింపబడిన వాడు మరొకని స్వతంత్రముగా విడిపించుట అసాధ్యము. ఈ రోజుల్లో చాలామంది కూడా ఇదే విధంగా ఉన్నారనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసు ప్రభు వారు లూకా సువార్త 4:18 అంటారు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది కాబట్టి నేను నలిగిన వారిని విడిపించుటానికి, చెరసాల్లో ఉన్న వారికి విడుదలను, నలిగిన వారికి